సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ప్రారంభించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సూచించారు. కెసిఆర్ పాలనలో రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి సకాలంలో వారికి డబ్బులు జమ చేసే విధంగా కృషి చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలనలో రైతుల ఇబ్బందులు వర్ణాతీతం అని, కాంగ్రెస్ పాలనలో రైతులు సంతోషంగా లేరని అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయరంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోందని, రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే మండిపడ్డారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద తగిన బరువులు, గోనె సంచులు, టార్పాలిన్లను అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. రైతులకు ఎలాంటి కష్టం వచ్చిన వారికి అండగా ఉంటామని భరోసా నిచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ సీడీసీ చైర్మన్ కసాల బుచ్చిరెడ్డి, మాజీ జడ్పీటీసీ కొండల్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి, గోనెలా రఘు, అధికారులు, రైతులు ఉన్నారు.
ఇస్మాయిల్ ఖాన్పేట్ వ్యవసాయ సహకార సంఘంలో ఈరోజు వడ్ల కొనుగోలు ప్రారంభించుకోవటం జరిగింది. గతంలో గత ప్రభుత్వంలో తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు రైతులకి ఏ రకమైన ఇబ్బంది ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి సకాలంలో డబ్బులు వచ్చే ఏర్పాటు చేసిండ్రు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల ఇక్కట్లు చెప్పడానికి అలవి కాని విధంగా ఉన్నాయి. మరి రైతుల కష్టాలు ఎట్టి పరిస్థితుల్లో దూరం చేయాల్సిన ప్రభుత్వం మరి ఈరోజు రైతుల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి రైతులకి ఏ ఇబ్బంది లేకుండా ధాన్యం తడిసిపోకుండా టార్పాలిన్స్ కానీ అన్ని బ్యాగులు కానీ మరి సకాలంలో డబ్బులు అకౌంట్లో వేయటం కానీ ఇవన్నీ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి కలెక్టర్ గారు కూడా దీని మీద చాలా శ్రద్ధ చూపించి రైతులకి ఎటువంటి ఇబ్బంది కాకుండా మరి ఈ వర్షాలు పడుతూ ఉన్నాయి, మరి ధాన్యం మరి స్టాక్ చేయటానికి మరి వెసులుబాటు ఉండదు కాబట్టి సకాలంలో రైస్ మిల్లలకి పంపించి వాళ్ళని ఇబ్బంది కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా మరి సన్నాలకి ఇస్తామని చెప్పి బోనస్ పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన డబ్బులు ఇంకా ఇవ్వలేదు, ఇంకా సన్నాయి నొక్కులు ఉన్నారు. ఆ డబ్బులు కూడా సకాలంలో వాళ్ళకు అంది అందించాలని చెప్పి కోరుకుంటూ రైతులకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి సకాలంలో వాళ్ళకి కని ధాన్యం కొన్న ధాన్యాన్ని షిఫ్ట్ చేయాల్సిన బాధ్యత అధికారులది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ మరోసారి రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.